నమస్కారం అండి. మనం ఇప్పుడు తాడిమేటి శ్రీదేవి గారు రాసిన ఓ తల్లి తీర్పు అనే కథను విందామా? ఆటో ఆగిన శబ్దం వినగానే బామ్మ అంటూ వచ్చి చుట్టేసుకున్నారు నవ్య, భవ్య. చెరొక బ్యాగు పట్టుకుని అరుంధతిని లిఫ్ట్ వైపు నడిపించుకెళ్లారు. మనవరాళ్ల ముద్దు మొహాలు చూసి మురిసిపోతూ వాళ్ళ మాటలు వింటూ కొడుకింట్లో అడుగుపెట్టింది అరుంధతి. అమ్మ ఆఫీస్ నుంచి వచ్చేసిందా అని అడుగుతున్న ఆవిడని రెండత్తయ్యా అంటూ ఆప్యాయంగా ఎదురొచ్చింది సుహాసిని. ఆవిడ ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి కాఫీ రెడీగా ఉంది. బామ్మ అంటున్న పిల్లల్ని ముందు కాఫీ తాగనివ్వండమ్మా, ప్రయాణం చేసి వచ్చారు, తలనొప్పి వస్తుందంటూ గట్టిగా చెబుతున్న కోడల్ని వారించింది అరుంధతి. పర్వాలేదులే, వాళ్ళకన్నా కాఫీ ఎక్కువ నాకు అంటూ సోఫాలో పిల్లలిద్దరినీ చెరొక వైపు కూర్చోబెట్టుకుంది. బ్యాగులో జంతికలు బర్ఫీ ఉంటాయి, తీసి పిల్లలకు పెట్టమని పురమాయించింది. వాళ్ళు అవి ఇష్టంగా తింటూ ఉంటే ఆవిడకి కడుపు నిండినట్టయింది. సుధా ఇంకా రాలేదేమిటమ్మా అన్న ఆవిడ ప్రశ్నకి ఇవాళ ఆఫీసులో లేట్ అవుతుందన్నారత్తయ్య అంటూ వంటగదిలోకి దారి తీసింది సుహాసిని. పిల్లలు తినేసి మళ్ళీ కాసేపట్లో వచ్చేస్తామంటూ ఆటలకు వెళ్ళారు. అరుంధతి స్నానం చేసి వచ్చేసరికి వంట మొదలుపెట్టింది సుహాసిని. అత్తగారితో కబుర్లు చెప్తూ పనులు చేస్తున్నా కోడలి పరధ్యానాన్ని అరుంధతి పసిగట్టింది. సుధాకర్ ఇల్లు చేరేటప్పటికి తొమ్మిదయింది. పది రోజుల దాకా రాలేనన్నావు, పిల్లల మీద బెంగ పెట్టుకున్నావా అమ్మా? కొడుకు ప్రశ్నకి నవ్వుతూ బదులిచ్చింది అరుంధతి. అవునరా సుధా, మీరు ఈ మధ్యన వాళ్ళని తీసుకురావడం లేదు. మీ పనులు అంటారు, లేకపోతే వాళ్ళ చదువులు అంటారు. ఏ పని లేనిదాన్ని నేనేగా, అందుకే వచ్చాను. ఇవాళ లేట్ అయ్యిందేమిట్రా అంటున్న తల్లితో అవునమ్మా అంటూనే బాత్రూం వైపు నడిచాడు. బామ్మ మరే నాన్న అంటున్న నవ్యను కోడలు కళ్ళతోనే వారించటం గమనించింది అరుంధతి. భోజనాలైన వెంటనే ఇవాళ ఏమిటో నిద్ర ముంచుకొస్తోందమ్మా అంటూ గదిలోకి వెళ్ళిపోతున్న కొడుకుని వింతగా చూసింది అరుంధతి. సుహాసిని మౌనంగా వంటిల్లు సర్దుతోంది. బామ్మ త్వరగా కథ చెప్పు, లేటుగా పడుకుంటే రేపు స్కూల్ టైంకి రెడీ అవ్వలేం అంటూ పిలుస్తున్న మనవరాళ్ల దగ్గరకు నడిచింది. బామ్మ చెప్పే కథలు, వాటి మధ్యలో కథల్లో పాత్రలాగా గొంతులు మార్చి మాట్లాడటం, ప్రశ్నలు అడిగి వాళ్ళ చేత సమాధానాలు చెప్పించటం, ఇవన్నీ వాళ్ళకిష్టం. మా బామ్మ చెప్పిందంటూ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర చెప్పుకుని మురిసిపోతుంటారు. మా ఫ్రెండ్స్ బామ్మలు అమ్మమ్మలు గిఫ్ట్లు ఇస్తారు కానీ నీలాగా కథలు చెప్పరు బామ్మ, నువ్వు గ్రేట్ అన్న వాళ్ళ మాటలకి ఆవిడ నవ్వుకుంటూ ఉంటుంది. భర్త పోయిన తర్వాత తల్లిని పల్లె నుంచి వచ్చేయమని చాలాసార్లు అడిగాడు సుధాకర్. ఇదిగో అదిగో అంటూ దాటవేస్తూ ఉంటుంది ఆవిడ. కొడుకు కోడలు ఎంత బాగా చూసేవాళ్ళైనా ఓపికన్ననాళ్ళు తమ ఇంట్లో తాను పెంచుకున్న మొక్కల మధ్య గడపటం అరుంధతికి ఇష్టం. కొడుకుండే ఫ్లాట్లో ఉంటే ఆవిడకి కాంక్రీట్ జంగిల్లో ఉన్నట్టుగా ఉంటుంది. కాకపోతే తరచూ వచ్చి వెళ్తూ ఉంటుంది. కోడలు కూడా ఉద్యోగస్తురాలవడం వలన వచ్చినప్పుడల్లా ఇల్లంతా సర్ది పెట్టడం, వంట సులువుగా తెమిలేలా పచ్చళ్ళు పొడులు తయారు చేసి పెట్టడం చేస్తూ ఉంటుంది. సుహాసినికి ఇంటర్ చదివేటప్పుడే తల్లి తండ్రి యాక్సిడెంట్లో పోయారు. అన్నగారు తను చదువుకుంటూ పైకొచ్చారు. ఆర్థికంగా పర్వాలేకపోయినా పెళ్ళి పేరంటాల టైంకి పెద్దవాళ్ళు లేని లోటు బాగా అనుభవించారు. సుహాసినికి ఉద్యోగం వచ్చిన వెంటనే దగ్గర బంధువులు పూనుకుని పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అదే వీధిలో ఉంటున్న ప్రాణ స్నేహితురాలి ద్వారా సుహాసిని గుణగణాలు తెలుసుకున్న అరుంధతి తన కోడల్ని చేసుకుందాం అనుకుంది. సుధాకర్ కూడా ఇష్టపడటంతో పెళ్లి జరిగింది. మొదటి పురిటికి పుట్టింటి బంధువులు తీసుకువెళ్ళినా నెల వెళ్ళగానే తెచ్చుకుని అన్నీ తానై చూసుకుంది అరుంధతి. రెండోసారి వాళ్ళెవరూ అడగకుండానే ఎడపిల్ల నా దగ్గర అలవాటు, ఇక్కడైతే సులువుగా ఉంటుంది అంటూ మర్యాదగా చెప్పేసింది అరుంధతి. తల్లి కన్నా ఎక్కువగా చూస్తూ తన మనసుని చెప్పకుండానే అర్థం చేసుకునే అత్తగారంటే సుహాసినికి ఎనలేని గౌరవం. మీరు కూడా ఇక్కడే ఉండొచ్చు కదత్తయ్యా, శాంతి సెలవులకు ఇక్కడికే వస్తుంది, పిల్లలందరూ కలిసి ఆడుకుంటారు అంటూ ఉంటుంది. అది కాదమ్మా, కొన్నాళ్ల పాటు అక్కడుంటే మీకు శాంతికి బోరు కొట్టినప్పుడు రావటానికి ఒక చోటు అంటూ ఉంటుంది, పిల్లలకు కూడా అక్కడి వాతావరణం అది నచ్చుతుంది అంటూ సున్నితంగా తిరస్కరిస్తూ ఉంటుంది. నెలకోసారో రెండుసార్లో వస్తూనే ఉన్నాను కదమ్మా, నాకు ఒక చోట కాలు నిలవదు అంటూ నవ్వేస్తుంది. సుఖ సంతోషాలకు నెలవుగా ఉండే కొడుకింట్లో ఏదో చెప్పలేని కొరత కనిపించింది అరుంధతికి. ఈ మధ్యన ఎండలు ఎక్కువగా ఉన్నాయని తను ఇల్లు కదల్లేదు. మధ్యలో దగ్గర బంధువులింట్లో పెళ్లికి సుధాకర్ సకుటుంబంగా వచ్చి వెళ్ళాడు. దానాదీనా ఆమె వచ్చి నాలుగు నెలల పైనే అయింది. నువ్వు నాకు అమ్మవని మర్చిపోతున్నావమ్మా, ఎప్పుడూ సుహా తరపునే మాట్లాడతావంటూ సరదాగా గొడవపడే సుధాకర్ మాటలే తగ్గించేశాడు. పిల్లలతో పాటు అల్లరి చేస్తూ వాళ్ళు తనని కొట్టడానికి వస్తే మా అమ్మకి చెప్తానంటూ అరుంధతి వెనక దాక్కోవడం లాంటివేవీ లేవు. కోడలి మొహం పాలిపోయినట్లుండడం, చాటుగా కళ్ళు తుడుచుకోవడం అరుంధతి దృష్టిని దాటిపోలేదు. పిల్లలిద్దరూ చదువు ఆటలు తప్ప వాళ్ళ నాన్న దగ్గరికి ఇదివరకట్లా చనువుగా చేరడం లేదు.
కారణం ఏమిటో తానే తెలుసుకోవాలనుకున్నా ఎలాగో తెలియక కొట్టుమిట్టాడసాగింది. ఆ రాత్రి ఎవరో ఘర్షణ పడుతున్నట్లు అనిపించి మెలకువ వచ్చింది అరుంధతికి. కొడుకు కోడలు గట్టిగా అరుచుకోవడం లేదు కానీ ఏదో గొడవ పడుతున్నారని అర్థమైంది ఆమెకు. చప్పుడు చేయకుండా బాల్కనీలోకి వచ్చి వాళ్ళ గదివైపు కిటికీ దగ్గరున్న కుర్చీలో కూర్చుంది. మీరెందుకు ఇన్నిసార్లు విజయవాడ వెళుతున్నారో తెలుసుకోలేని దాన్ని అనుకుంటున్నారా? మీకు అసలు ఏం లోటు చేశాను? పిల్లల మొహాలైనా గుర్తు రావడం లేదా? సుహాసిని గొంతు పూడుకుపోయి మాటలు కీచుగా వస్తున్నాయి. నీకు అనవసరం, నా ఇష్టం వచ్చినట్టుంటాను. ఏడుపు కొట్టు మొహం వేసుకుని ఉంటావే ఎప్పుడు. పురుషాధిక్యత నిండిన ఆ గొంతు సుధాదేనా? నేను కనిపించిన సుధా ఇలా తయారయ్యాడా? భగవంతుడా, పచ్చని ఈ సంసారంలో చిచ్చు ఎలా రేగింది? ఎలా వచ్చి గదిలో పడిందో ఆవిడికే తెలియదు. ఇక నిద్రలేక పొడికళ్ళు పడిపోయాయి. తెల్లారి పిల్లలు స్కూలుకి రెడీ అవుతున్నట్లు తెలుస్తున్నా కాళ్ళు చేతుల్లో సత్తువ లేనట్లయి లేవలేకపోయింది. నెమ్మదిగా లేచి బ్రష్ చేసుకుని వచ్చేసరికి, అత్తయ్య అన్నీ టేబుల్ మీద పెట్టాను, మీరు ముందే కాఫీ తాగేయండి, తర్వాత స్నానం పూజ పూర్తి చేసుకుని టిఫిన్ తినేయండి, మళ్ళీ నీరసం వస్తుంది లేట్ అయితే, నేను స్నానానికి వెళుతున్నాను అంటున్న సుహాసినిని దగ్గరకు పిలిచి, ఇవాళ సెలవు పెట్టగలవా అమ్మా అని అడిగింది అరుంధతి. ఏంటత్తయ్యా, ఒంట్లో బాలేదా? ఆదుర్దాగా అడుగుతున్న కోడలతో, పర్వాలేదమ్మా, వీలైతే పెట్టమంటున్నాను అంది. సరే అత్తయ్య, పర్వాలేదు, ఫోన్ చేసి చెప్తానంటూ లోపలికి వెళ్ళింది. ఏంటమ్మా ఒంట్లో బాగుండలేదా? నేను అనుకోకుండా విజయవాడ వెళ్తున్నాను, అక్కడ మా బ్రాంచ్ ఒకటి ఓపెన్ అయింది, సుహాసిని సెలవు పెడుతోంది, డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్తుంది, అవసరం అనిపిస్తే ఫోన్ చేయండి వస్తాను అన్న కొడుకుని కొత్తవాణ్ణి చూసినట్టు చూసింది అరుంధతి. ఏంటమ్మా అలా చూస్తున్నావు? రాని నవ్వును నవ్వే ప్రయత్నం చేశాడు సుధాకర్. ఎప్పుడూ మనస్ఫూర్తిగా మొహం విప్పారేలా నవ్వే కొడుకునే చూసిన ఆ తల్లి హృదయం ఈ నవ్వు చూసి ముడుచుకుపోయింది. పర్వాలేదులే వెళ్ళిరా పొడి పొడిగా చెప్పింది. ఇంట్లో అందరూ వెళ్ళిపోయాక కోడల్ని దగ్గర కూర్చోబెట్టుకుని వెన్ను నిమురుతూ విషయం రాబట్టింది అరుంధతి. ముందు సంకోచించినా ఆవిడ ఆప్యాయతకు మనసులోని బాధ కరిగి కళ్ళల్లోంచి దూకింది. సుధాకర్ను విజయవాడ బ్రాంచ్ ఆఫీస్కు డెప్యూట్ చేయడం నిజమే, కానీ అక్కడ రజని అతన్ని ఆకర్షించింది. ఎలా పెరిగిందో ఇద్దరి మధ్య అనుబంధం పెరిగింది. ఇంట్లో విసుగు, కోపంతో కూడిన విసుర్లు, మనసును బాధ పెట్టే మాటలు పెరిగిపోయాయి. విజయవాడలోనే ఉంటున్న సుహాసిని కజిన్ ద్వారా తెలిసిందేమిటంటే రజని కుటుంబం అంత మంచి పేరున్నది కాదని, ఆ పిల్ల జీతం వాడుకోవటం మరిగిన తండ్రి ఆమె పెళ్లి విషయం మర్చిపోయాడని, మిగిలిన ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడా ఇలా పక్కదారులు పట్టే రకాలేనని.
అరుంధతి కళ్ళు వర్షించసాగాయి. నేను నీకు అమ్మను కాదు కదమ్మా, లేకపోతే నాకు ఏమాత్రం తెలియజేసినా నేనేమన్నా చేయగలిగేదాన్నేమో అంది. సుహాసిని వెంటనే, అలా అనకండత్తయ్యా, నేను అసలు ఇలా జరుగుతుందని కల్లో కూడా అనుకోలేదు. తెలిసాక చెబుదామని ప్రయత్నించాను కానీ డగ్గుత్తికలో ఆగిపోయింది. నువ్వు ఈ అన్యాయాన్ని భరించనవసరం లేదమ్మా, నీకేం తక్కువ? ఆవేశంగా అంటున్న ఆమెను ఆశ్చర్యంగా చూసింది సుహాసిని. అవునమ్మా, సాటి ఆడదానిగా నీకు నేనున్నాను, ఏమైనా ఇద్దరం కలిసే పోరాడదాం అంటున్న ఆవిడ అభిప్రాయం అర్థం కాక వింతగా చూస్తుండిపోయింది. నాలుగు రోజులు పోయాకొచ్చాడు సుధాకర్. మధ్య మధ్యలో ఫోన్లో తల్లి ఆరోగ్యం గురించి వాకబు చేస్తూ ఉన్నాడు. సుధాకర్ వచ్చిన రోజు రాత్రి పిల్లలు పడుకున్నాక కొడుకుని కోడల్ని పిలిచింది అరుంధతి. తప్పించుకుని తిరుగుతున్న సుధాకర్ ఆవిడ పిలిచి మాట్లాడతాననటంతో తప్పనిసరిగా వచ్చి కూర్చున్నాడు. నేను ఊళ్ళో ఉన్న ఇల్లు అద్దెకిచ్చి ఇక్కడ సుహాసినికి పిల్లలకి తోడుగా ఉందాం అనుకుంటున్నాను అన్న అరుంధతి మాటలకి ఇద్దరూ తెల్లబోయారు. మంచిదమ్మా, నేను ఎప్పటినుంచో అదే చెప్తున్నాను కదా వెంటనే సుధాకర్ అన్నాడు. మేమందరం ఇక్కడుంటాం, నువ్వు విజయవాడ వెళ్ళిపోవచ్చు సుధా అన్న తల్లి మాటలకి సుధాకర్ నిటారుగా అయ్యాడు. ఏదో అనబోతున్న కొడుకును వారిస్తూ అరుంధతి కొనసాగించింది. ముసుగులో గుద్దులాట అనవసరం సుధా. ఇక సుహాసిని పిల్లలు నేను నీతో కలిసి ఉండదలుచుకోలేదు. ఎందుకనేది నీకు బాగా తెలుసు. అనుకూలవతి అయిన భార్యను ముద్దులొలికే పిల్లలను వదులుకునేంత ఆకర్షణ ఎందుకు కలిగిందో నీకే తెలియాలి. అందము, చదువు, ఉద్యోగము అన్నీ ఉండి కూడా నువ్వు చేసే ఈ అన్యాయాన్ని భరించాల్సిన అగత్యం సుహాసినికి లేదు. ఒకవేళ భర్తకు దూరమైతే ఆడపిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకమవుతుందని ఆలోచిస్తుందేమో. నేను తనతో పాటే ఉండి ధైర్యాన్నిస్తాను. ఈ విషయంలో నా కోడలు తప్పు ఇసుమంతైనా లేదని లోకానికి చాటుతాను. చుట్టాలు, స్నేహితులు ఎవరూ వేలెత్తి చూపించకుండా నేనే తన వైపు ఉంటాను. మరో విషయం, నువ్వు పిల్లల పేరున చేసిన ఫిక్స్డ్ డిపాజిట్లు కాక నీ ఆదాయాన్ని బట్టి న్యాయంగా వాళ్ళకి చెందాల్సినవన్నీ నువ్వు ఇవ్వవలసి ఉంటుంది. వాళ్ళకి తండ్రి ప్రేమ దొరకకపోయినా వారసత్వంగా రావాల్సినవేవి రాకుండా పోవడానికి వీల్లేదు. ఖచ్చితంగా ధ్వనించిన ఆ గొంతుకి సుహాసిని సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ ఉండిపోయింది. సుధాకర్కి నిలువుగుడ్లు పడ్డాయి.
అమ్మా అని ఎలాగో అనగలిగాడు. నేను చాలా సిగ్గుపడుతున్నాను సుధా, నీలాంటి కొడుకును కన్నందుకు. అందుకనే నష్టపరిహారంగా నేను చేయగలిగినంత ఈ తల్లి కూతుళ్ళకి చేస్తాను స్థిరంగా అంది. అమ్మా అమ్మా ఆక్రోశంగా అన్నాడు సుధాకర్. ఎందుకురా ఇంత తేలిక చేసేస్తారు మీ మగాళ్ళు భార్యల ప్రేమను? మీ తాతగారు అంటే మా నాన్న ఇలా చేసినందుకే మీ అమ్మమ్మ కుమిలిపోయింది. పిల్లల పెళ్ళిళ్ళు పేరంటాలు భర్త పక్కన కూర్చుని యథావిధిగా నిర్వర్తిస్తున్నా నిజమైన సంతోషాన్ని ఆమె కళ్ళల్లో మేము చూడలేకపోయాం. భర్త అవసాన దశలో సేవలు చేసినా అవి పరాయి వారికి చేసినట్లే ఉండేవి. వాళ్ళిద్దరి మధ్య ఉన్న అపురూపమైన సున్నిత బంధమేదో తెగిపోయినట్టు అనిపించేది. చివరి రోజుల్లో నాన్నగారి కళ్ళల్లో బాధ, ఆవేదన కదలాడేవి. కానీ అమ్మ హృదయం మాత్రం మంచులా గడ్డకట్టుకుపోయిందనిపించేది. పరాయి ఆడదానిలో తన భర్త ఏమి చూడగలుగుతున్నాడు, తను ఏమి ఇవ్వలేకపోతోందనే బాధ స్త్రీ మనసుని రంపంలాగా కోసేస్తుంది సుధా. నేనేమీ సుహాసినిని నీకు బలవంతంగా కట్టబెట్టలేదు. ప్రేమ వివాహం కాదు గాని చూసి ఇష్టపడే చేసుకున్నావు, పిల్లల్ని కన్నావు, మరింకేంటి? ఒక్క నిమిషం ఆలోచించు. నీలానే నీ భార్య కూడా అనుకుంటే నువ్వేమవుతావు? ఆవేశంతో అరుంధతి శరీరం వణికి రొప్పొచ్చింది. గబగబా లేచి అత్తగారికి మంచినీళ్ళిచ్చి కాళ్ళ దగ్గర కూర్చుండిపోయింది సుహాసిని. తన బాధను తనకన్నా బాగా అర్థం చేసుకుని వ్యక్తపరిచిన ఆ స్త్రీమూర్తి దగ్గర కూర్చుంటే మండుటెండలోంచొచ్చి చల్లని నీడలో సేదదీరినట్టయింది. అడుగులో అడుగు వేసుకుంటూ గదిలోకి వెళ్ళిపోయాడు సుధాకర్. అత్తా కోడళ్ళు స్పర్శ ద్వారా ఒకళ్ళనొకళ్ళు సాంత్వనపరుచుకుంటూ ఉండిపోయారు. రాత్రి గడిచిపోయి తెలతెలవారుతుండగా బయటకు వచ్చిన సుధాకర్ తల్లి కాళ్లను చుట్టేసుకుని బోరుమన్నాడు. పది లంకణాలు చేసిన వాళ్ళ మొహం పీక్కుపోయి జాలి గొలిపేలా ఉన్నాడు. సుహాసిని చేతులు పట్టుకుని క్షమించమన్నట్లుగా నుదుటికి చేర్చుకున్నాడు. నీ ప్రవర్తనకు నలిబిలైనా సుహాసిని అన్నీ మౌనంగా భరించిందంటే తనకి నీ మీదున్న ప్రేమానురాగాలు ఎలాంటివో తెలుసుకో సుధా. నువ్వు అలాగే ఉండాలని కోరుకోవడం తన తప్పు కాదుగా, గంభీరంగా అంది అరుంధతి. అవునమ్మా, నాకేం దెయ్యం పట్టిందో గాని క్షమించలేని తప్పే చేశాను, పిడికిలి బిగించి నేలపై కొడుతూ అన్నాడు సుధాకర్. ఈసారి సుధాకర్ చేతిని అందుకున్న సుహాసిని స్పర్శలో తనను క్షమించానన్న ఓదార్పు కనబడి చటుక్కున ఆమె భుజం వంపులో తన తల దాచుకున్నాడు. సుహాసిని చెయ్యి అతని వీపుని చుట్టింది. ఇద్దరినీ చెరొక చేత్తో చేరదీసుకుంది అరుంధతి.
కథ పేరు ఓ తల్లి తీర్పు. రచించిన వారు తాడిమేటి శ్రీదేవి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.